హాయ్ ఎవ్రీవన్, నేను మీ Padmajapamireddy.
8వ కథ, యువత ఏది నీ గమ్యం? రచన ఇందిరా రావు షబ్నవీస్. ఇంకా ఎంతసేపు? అసహనంగా పదోసారి అడిగాడు రాహుల్. అయిపోయింది, వచ్చేస్తున్నాము అన్నిసార్లు చిరునవ్వుతో సమాధానం ఇచ్చాడు కృష్ణ చైతన్య. మొల్ల మీద కూర్చున్నట్టే కూర్చున్నాడు రాహుల్. తల్లిని 100వసారి తిట్టుకున్నాడు. ఇదంతా అమ్మ వల్లే. మనసులో ఏ మూలో అమ్మ వల్లే జైల్లో ఉండకుండా ఇలా స్వేచ్ఛగా బయట ఉన్నాను అని కూడా అనిపించింది. మళ్ళీ అవన్నీ గుర్తుకు వచ్చి కొంచెం కోపం, అసహనం, విసుగు, బాధ అన్నీ కలగాపులగంగా చుట్టుముట్టాయి. అర్థం చేసుకున్నట్లుగా కృష్ణ చైతన్య అతని చెయ్యిని ప్రేమగా నొక్కాడు. కాసేపటికి రాహుల్ అలా ఆలోచిస్తూ నిద్రలోకి జారుకున్నాడు. ఆదమరిచి నిద్రపోతున్న రాహుల్ని చూస్తే కృష్ణ చైతన్యకి అనేక ఆలోచనలు చుట్టుముట్టాయి. ఏంటి ఈ కాలం కుర్రాళ్ళు, ఎటుపోతుంది ఈ యువత? మద్యం, మాదక ద్రవ్యాల మత్తులో జీవితాన్ని నాశనం చేసుకుంటున్నారు. ఎలా వీళ్ళను కాపాడటం? ఎంతమందిని తాను కూడా కాపాడగలడు అని అనుకున్నాడు. వస్తుంటే పిన్ని తన చేతులు పట్టుకుని, ఎలాగైనా నువ్వే వాడిని ఒక దారిలో పెట్టాలిరా, మేమిద్దరం చేతులెత్తేశాం, వాడిని ఒక రకంగా మేమే పాడు చేశామేమో. దేవుడి దయవల్ల పెద్ద గండం తప్పింది, నాకు తెలుసు. చాలా పెద్ద బాధ్యత నీ మీద పెడుతున్నాము. పిల్లల్ని ఎలా పెంచాలో కూడా ట్రైనింగ్ ఇచ్చే సెంటర్స్ ఉంటే బాగుండును, అంతా మా కర్మ అని కళ్ళనీళ్లు పెట్టుకుంది. బాధపడకు పిన్ని, నాకు చేతనైనంత ప్రయత్నిస్తాను అన్నాడు ఓదారుస్తూ. తాను వచ్చేసరికి ఎలా ఉందో ఇల్లు గోల అంతా కళ్ళ ముందు తిరిగింది కృష్ణకి. అసలు ఏం జరిగిందంటే, రాహుల్ ఫణి శుభలకి లేకలేక పుట్టినవాడు. ఇక పిల్లల మీద ఆశ వదులుకున్న తరుణంలో పద్మంలా వికసించాడు వాళ్ళ జీవితంలో అని వాళ్ళు అనుకున్నారు. కానీ వాళ్ళ అతి గారాభం, విపరీతమైన డబ్బు, స్వేచ్ఛ అన్నీ కలిపి తిరుగుబోతు పొగరుబోతుని చేశాయి. ఫణి శుభ ఇద్దరూ పేరు మోసిన పెద్ద కంపెనీలలో పెద్ద పొజిషన్లో ఉన్నవాళ్ళు. అంతేకాకుండా ఫణికి పెద్దల తరపున బోలెడు ఆస్తి కూడా కలిసి వచ్చింది. ఇద్దరూ క్షణం తీరికలేని వాళ్ళు. పని వాళ్ళకి పిల్లాడిని అప్పగించటం అతి గారాభం వాడిని పాడు చేశాయి. స్కూల్ ప్రిన్సిపాల్ నుండి కూడా ఫిర్యాదులు వచ్చాక అందరూ భార్యాభర్తల్లాగే నీదే తప్పు అంటే నీదే తప్పు అని వాదనలు, కొట్టుకోవడాలు జరిగాయి. కానీ పిల్లవాడిని పిలిచి గట్టిగా మందలించడం మాత్రం జరగలేదు. తోటి క్లాస్ పిల్లల తల్లిదండ్రుల నుండి కూడా ఫోన్ రావటం జరిగింది. మీ అబ్బాయి మా పిల్లాడిని చెడగొడుతున్నాడు అని, కొంచెం కంట్రోల్లో పెట్టండి అని.
రాహుల్ ఇదేమీ పట్టించుకోలేదు. తాను గొప్పింటి పిల్లాడు, తల్లి తండ్రి పెద్ద పొజిషన్లో ఉన్నారు, తనను ఎవరు ఏమీ చేయలేరు అని అనుకున్నాడు. అనుకున్నట్టే కంప్లైంట్స్ రాగానే తండ్రి ప్రిన్సిపల్ని కలిసి రాబోయే స్కూల్ వార్షికోత్సవానికి భారీగా విరాళాలిచ్చి ఆయన నోరు మూయించాడు. ప్రిన్సిపల్ అంటే ఒక రకమైన లోకువ రాహుల్కి. అందులో ఇప్పుడు వస్తున్న కొన్ని సినిమాలలో కూడా టీచర్స్ ప్రిన్సిపల్స్ని హేళన చేయటం, వాళ్ళని బఫూన్స్ లాగా చిత్రీకరించడం చూశాడేమో. క్లాసులో అలాగే రకరకాల పేర్లు పెట్టి వాళ్ళు వెళుతుంటే పిల్లి కూతలు, ఎన్ని వెధవేషాలు వేయాలో అన్ని వేశాడు. బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్లో ఫనీ పేరుండటం, చైర్మన్తో అతని సన్నిహిత పరిచయం లాంటివి మొదలయ్యాక రాహుల్ అల్లరికి అడ్డు లేకపోయింది. తనకంటూ ఒక రౌడీ గ్రూప్ని తయారు చేసి అమ్మాయిలని ఏడిపించడం, లెక్చరర్స్ని వేధించడం వరకు వెళ్ళాయి. ఐసింగ్ ఆన్ the cake లాగా విదేశీ యువకుల పరిచయం అయ్యాక మాదక ద్రవ్యాల అలవాటు కూడా మొదలైంది. ఆ రోజు కొంచెంలో రాహుల్ కూడా ఆ క్లబ్లో మిగిలిన వాళ్లతో పాటు జైలు పాలయ్యేవాడేమో. కానీ అతని అదృష్టం తల్లి మెట్లు దిగుతూ పడింది. క్లబ్కి వెళ్లబోతున్న వాడల్లా తండ్రి ఊళ్ళో లేకపోవడంతో ఇక తప్పనిసరి పరిస్థితుల్లో తల్లిని హాస్పిటల్కి తీసుకెళ్లాల్సి వచ్చింది. మనసంతా క్లబ్లోనూ తన ఫ్రెండ్స్ చేసే ఎంజాయ్మెంట్లోనే ఉంది. ఎవరో పోలీస్కి టిప్ అందించడంతో క్లబ్ మీద రైడ్ చేసి అందిన వాళ్ళందరినీ తీసుకెళ్లి లాకప్లో పడేశారు. పోలీస్ ఆఫీసర్ సుధీర్ కొత్తగా వచ్చినవాడు. యువతని ఇలాంటి వాటి నుండి రక్షించాలని ధ్యేయం పెట్టుకున్నవాడు. ఎలాంటి పైరవీలు, ఫోన్లని లెక్క పెట్టకుండా పట్టుకున్న అందరినీ ముందు జైల్లో తోశాడు. సంగతి విన్న శుభ కూడా ఎంత గండం తప్పింది అని అనుకుంది. ఎందుకంటే పట్టుబడ్డ ఫ్రెండ్స్ రాహుల్ పేరు కూడా చెప్పారు. కానీ రాహుల్కి పటిష్టమైన ఎల్బీ ఉండటంతో అతనిని ఏం చేయలేకపోయాడు సుధీర్. కానీ ఎప్పటి నుండో అతని మీద అనుమానం ఉంది. ఓ కన్నేసి ఉంచాడు, ఎప్పటికైనా పట్టుకోలేకపోతానా అని. రాహుల్ అదృష్టం ఆ అవకాశం తల్లి కింద పడటం వల్ల తప్పిపోయింది. ఫనీకి ఇన్ఫర్మేషన్ వచ్చింది రాహుల్ మీద పోలీస్ వాళ్ళు కన్నేసి ఉంచారని. ఇక రాహుల్ కూడా మత్తు పదార్థాలు తీసుకోవడానికి లేక చాలా అసహనానికి లోనవుతున్నాడు. చాలా వైలెంట్గా బిహేవ్ చేస్తున్నాడు. రిహాబిలిటేషన్ సెంటర్లో పెడదామని అనుకున్నారు. కానీ పొరపాటున ఎవరికైనా తెలిస్తే సంఘంలో పరుగు పోతుంది. ఎంతలో శుభకి కృష్ణ చైతన్య గుర్తుకొచ్చాడు. తన అక్క కొడుకువాడు అమెరికాలో చదువుకుని కొన్నాళ్ళు అక్కడ ఉద్యోగం కూడా చేసి కొన్ని ధ్యేయాలు లక్ష్యాలు పెట్టుకుని భారతదేశం తిరిగి వచ్చాడు అని వింది. వాడు ఇప్పుడు కోనసీమలో ఒక పల్లెటూరులో ఒక ఆశ్రమం లాంటిది నడుపుతున్నాడని. ఆశ్రమమా అన్నాడు ఫణి. అంటే ముసలి వాళ్ళని పెట్టే హోమ్స్ లాంటివి కావు, ఇది యువతీ యువకులకు మార్గదర్శకం కావాలని, చెడుదారిలో నడుస్తున్న యువతని సక్రమ మార్గంలో పెట్టడానికి, ఒక రకంగా వారిని దారిలోకి తేవడానికి తల్లిదండ్రులుగా మనం చేయలేనిది వాడు చేస్తున్నాడని విన్నాను అంది సుభ. మరుసటి రోజు కృష్ణ చైతన్య అర్జెంటుగా రమ్మని పిలిపించారు. అతనికి సంగతంతా వివరించారు. రాహుల్ని విడిగా పిలిచి పోలీస్ ఆఫీసర్కి ఎవరో ఒప్పందించారు, నువ్వే దీని వెనక ఉన్నవాడవని, ముందు అర్జెంటుగా నువ్వు ఇక్కడి నుంచి కదలాలి, అతని సంగతి మేము చూస్తాము, నువ్వు కృష్ణ దగ్గరికి వెళ్ళి కొన్నాళ్ళు ఉండిరా అన్నారు.
ముందు ససేమిరా అన్నాడు రాహుల్. సరే అయితే జైలుకి వెళ్ళడానికి సిద్ధంగా ఉండు, ఆ పోలీస్ ఆఫీసర్ చాలా పవర్ఫుల్, మేమేమీ చేయలేం అని చేతులెత్తేశారు ఇద్దరు. మొదటిసారిగా భయపడ్డాడు రాహుల్. ఇక్కడ అంతా సద్దుమణిగేదాకా నువ్వు అక్కడ ఉండక తప్పదు అన్నారిద్దరు. సరే ఇంకేం చేయలేక కృష్ణతో వెళ్ళడానికి ఒప్పుకున్నాడు రాహుల్. బస్సు ఆగింది. అక్కడి నుండి ఎడ్లబండిలో ఒక గంట ప్రయాణం. పచ్చని చేల మధ్య హాయిగా వీస్తున్న గాలి, ఎడ్లబండిలో ఎద్దుల మువ్వల సవ్వడులు ఇవేమీ రాహుల్ని కదిలించలేకపోయాయి. అంత మెత్తని పరుపు ఉన్న ముళ్ళ మీద కూర్చున్నట్లు కూర్చున్నాడు. బండి వచ్చి ఒక ఆశ్రమం ముందు ఆగింది. కొంచెం కుతూహలంగా పరిసరాలను పరికించి చూశాడు రాహుల్. చిన్న చిన్న కుటీరాలు ఒక 75 నుండి 100 వరకు ఉంటాయేమో. రంగవల్లులు, చుట్టూ చెట్లు, పూల కుండీలు, చాలా ఆహ్లాదకరంగా ఉంది ఆ వాతావరణం. రాహుల్, నువ్వు కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి వస్తే నీకు ఈ ఆశ్రమం అంతా చూపిస్తాను, ఇదిగో ఇదే నీ కుటీరం అని అందంగా ముగ్గులతో అలంకరించబడి ఉన్న ఒక కుటీరంలోకి తీసుకెళ్లాడు కృష్ణ. ఒక వారం రోజులు అయితే నరకంలో ఉన్నట్లే ఉన్నాడు రాహుల్. అంతా పద్ధతి ప్రకారం, టైం ప్రకారం జరిగిపోతుంది అక్కడ. ఒకరితో ఒకరు అనవసర ప్రసంగం లేదు. ఫోన్లు, టీవీలు, సినిమాలు లేవు. వారానికి ఒకసారి ఆఫీసులో ఉన్న ఫోన్లో తల్లిదండ్రులతో మాట్లాడవచ్చు. చదువు పూర్వపు గురుకుల పద్ధతిలో చెట్ల కింద చల్లగాలిలో. భోజనం సాత్వికాహారం. స్విగ్గీలు, జొమాటోలు లేవు. బర్గర్లు, పిజ్జాలు అసలే లేవు. కూల్ డ్రింకులు బదులు చల్లని మజ్జిగ లేదా నిమ్మరసం. ఏం కాలంలో ఉన్నాను అనుకున్నాడు రాహుల్. పొద్దునే యోగా, ఆసనాలు, తర్వాత స్నానపానాదులు, తరువాత చదువు, సాయంత్రం వారి వారి ఇష్టాలను అనుసరించి కళలు, చిత్రలేఖనం, డ్యాన్స్, అది కూడా శాస్త్రీయ నృత్యం, సంగీతం, కొన్ని ఆటలు, టెన్నిస్, బ్యాడ్మింటన్ లేదా కొన్ని ఇండోర్ గేమ్స్. అంతా ఆరోగ్యకరమైన వాతావరణం. ఒకవైపు భగవద్గీత, వేదపారాయణం క్లాసెస్. ఏదో సినిమా సెట్టింగ్లా అనిపించింది. 2-3 సార్లు పారిపోవడానికి ప్రయత్నించాడు. 30 మైళ్ళ వరకు బస్సు లేదు. ఎడ్ల బండిలో వెళ్ళాలి. అది కూడా ఆశ్రమం వాళ్ళదే. ఎవరూ చూడకుండా గేటు దాటి కొంత దూరం నడిచి దారి తిండి తెలియక అలసి రోడ్డు పక్కన కూలబడితే కృష్ణ వెతుక్కుంటూ వచ్చి తనతో మళ్ళీ వెనక్కి తీసుకెళ్లాడు. ఒక్క మాట కూడా అనలేదు. వాళ్ళకి ఇవన్నీ అలవాటేమో అనుకున్నాడు రాహుల్. గత్యంతరం లేక అలవాటు పడ్డాడు. ముందు రోజు అడిగేవాడు ఇంకా ఎన్నాళ్ళు అని. అమ్మా నాన్న పిలిచే వరకు అన్న ఒకే ఒక మాట వచ్చేది. అర్థమైపోయేది అతను బాగుపడే వరకు వాళ్ళు పంపించమని అడగరు అని. ముందు ఆసక్తి లేకుండా కూర్చునేవాడు. చాలాసార్లు బాధపడ్డాడు. ఒక్కడే కొడుకు తను, అంత కఠినంగా ఉన్నారు తన తల్లిదండ్రులు అని. నెమ్మదిగా అతనికి తెలియకుండానే అతనిలో మార్పు వచ్చింది. ఒక 5 సంవత్సరాలు గడిచాయి. ఒక మహానగరంలోని ఒక పెద్ద హాల్లో Acharya Rahul Chandra how to become a normal human being మీద ప్రసంగం. అతను చాలా పేరు పొందిన మానసిక వ్యక్తిత్వ personality development coach, spirituality leader లాంటి బిరుదులున్న వక్త అని అన్ని చోట్ల పెద్ద పెద్ద బోర్డులు పెట్టారు. హాల్ నిండింది. ఒక 30 ఏళ్ల యువకుడు చూడటానికి ఆకర్షణీయంగా, ఆరోగ్యకరంగా, చురుకైన కళ్ళతో ఉన్నవాడు వచ్చి తన ఉపన్యాసం మొదలు పెట్టగానే అందరూ ఏదో మంత్రం వేసినట్టు ఒక్కసారిగా నిశ్శబ్దం పాటించారు.
నేను ఈనాడు మీ అందరి ముందు నిలబడి మాట్లాడగలుగుతున్నాను అంటే ముందు మా గురువు శ్రీ కృష్ణ చైతన్య గారికి, నన్ను ఆ మార్గం వైపు బలవంతంగానైనా పంపించి ఇప్పుడు ఇలా ఉన్నత స్థితికి చేరుకోవడానికి కారకులైన నా తల్లిదండ్రులకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. నిత్యం పిల్లల చుట్టూ ఉండే వాతావరణానికి పిల్లల మనస్తత్వానికి సంబంధం ఉందని అంటుంటారు. వారి చుట్టూ ఉండే వాతావరణం అంటే కుటుంబం, కుటుంబంలోని వ్యక్తులు పిల్లల సామర్థ్యాన్ని ప్రత్యేక బోధన ద్వారా అభివృద్ధి పరచవచ్చని నిపుణుల అభిప్రాయం. మా ఆశ్రమంలో యువతకి ఆరోగ్యకరమైన శరీరం, మనస్సు మరియు మంచి జీవనశైలి అలవర్చుకునే విధంగా రోజువారీ సిలబస్ కోర్పబడింది. ప్రాయోగిక పద్ధతుల ద్వారా భావోద్వేగాలు, ఒత్తిడుల నుండి ఎలా ముందుకు వెళ్లటం అనేది యువతకు నేర్పుతారు. వీటి వల్ల ప్రధాన ఉపయోగం ఏమంటే యువతలో ఆత్మవిశ్వాసం పెంపొందించి అన్ని సందర్భాలలోనూ సరైన నిర్ణయాలు తీసుకోవడానికి ఉపయోగపడి తమ విద్యాభ్యాసంలో మరియు జీవితంలో సవాళ్లను ఎదుర్కోవడానికి వారికి తోడ్పడుతుంది. ఈ కాలంలో పిల్లలు భావోద్వేగమైన సమస్యలతో డిప్రెషన్, ఆందోళన మొదలైన వాటితో సతమతమవుతూ ఉండటం చూస్తున్నాము. వీటికి సరైన పరిష్కారం లేదనుకుని యువత తాగుడుకు, మత్తుమందులకి, పొగ తాగటానికి అలవాటు పడటంతో పాటు వారిలో హింసాత్మక ధోరణులు పెరిగి దూకుడుతో వ్యవహరించటం చూస్తున్నాము. వీటి వల్ల యువత నెమ్మదిగా సమాజానికి దూరం అవటం కూడా జరుగుతూ ఉన్నాయి. ఈనాటి పరిస్థితుల్లో తల్లిదండ్రులందరూ తమ పిల్లల్ని మేధావులుగా, గొప్పవారిగా తీర్చిదిద్దాలని ఆశిస్తున్నారు. దానికి గాను ఎంతగానో శ్రమిస్తున్నారు. తమ సమయాన్ని, డబ్బుని దీనికి గాను వినియోగిస్తున్నారు. ఏది మార్గం, ఏది గమ్యం అన్నది ఈనాటి యువత ముందున్న ప్రశ్న. ప్రస్తుత సమాజంలో అనేక ప్రలోభాలు యువతని చెడు మార్గం వైపు లాగుతున్నాయి. టెక్నాలజీ పరంగా అభివృద్ధి మానవుని విజయం వైపు నడిపిస్తూనే ఇంకోవైపు అధపాతాళానికి నెట్టేస్తుంది. చూపుడు వేలితో నొక్కి చూసే వీడియోలు, సినిమాలు, విపరీతమైన స్వేచ్ఛ, దీనితో పాటు సామాన్య మానవునికి కూడా అందుబాటులో ఉంటున్న మద్యం, మాదక ద్రవ్యాలు ఎంతవరకు తల్లిదండ్రులు కనిపెట్టి ఉండగలరు? ఈ పోటీ ప్రపంచంలో అహోరాత్రులు కష్టపడితే కానీ ఈనాటి చదువులు, పెరుగుతున్న పిల్లల అవసరాలు తీర్చే పరిస్థితి లేదు. పాతకాలంలో సమిష్టి కుటుంబ వ్యవస్థలో తల్లి తండ్రి ఉద్యోగాలు చేస్తున్నా కనిపెట్టి ఉండటానికి ఇంట్లో ఇంకా పెద్దలుండేవాళ్ళు. అమ్మమ్మలు, నాయనమ్మలు, తాతలు, మావయ్యలు, బాబాయిలు, పిన్ని ఇలా సమిష్టి కుటుంబ వ్యవస్థ ఉండేది. ఇప్పుడు ఆ పెద్దవాళ్ళు వృద్ధాశ్రమంలో ఉంటున్నారు. ఇంకా ఇంట్లో వీళ్ళని అదుపు చేసేవాళ్ళు, మంచి చెడు చెప్పేవాళ్ళు ఎవరు? మన పిల్లల భవిష్యత్తు మన చేతిలోనే ఉంది. ఎవరో వస్తారని, ఏదో చేస్తారని ఎదురు చూపులు కాదు. ఈ ఆశ్రమం నా కళ్ళు తెరిపించింది, నాలో మార్పుని తెచ్చింది. అందరూ ఇలా ఆశ్రమాల్లో చేరాలని చెప్పను. పిల్లలని ఆశ్రమ పద్ధతిలో మీ ఇంట్లో పెరగనీయండి, పెంచండి, క్రమబద్ధమైన జీవితాన్ని గడపండి. అప్పుడే మీ చుట్టూ ఉన్న వాళ్ళకి ఆదర్శపాత్రులు అవుతారు. మన సంఘాన్ని, మన జాతిని, మన దేశాన్ని, మన రాబోయే తరాలని కాపాడటం మనందరి చేతుల్లో ఉంది. ఆరోగ్యకరమైన ఆదర్శప్రాయమైన వాతావరణం నెలకొల్పండి. రాహుల్ ఉపన్యాసం ముగించగానే ఒక్కసారిగా కరతాళ ధ్వనులతో హాలంతా దద్దరిల్లింది.